నంద్యాల శ్రీ త్యాగరాజ స్వామి దేవస్థానం నందు శ్రీరామనవమి గోడపత్రిక ఆవిష్కరణ. స్వస్తిశ్రీ విశ్వావసు నామ సంవత్సరం శుద్ధనవమి ఏప్రిల్ 6వ తేదీ ఆదివారం ఉదయం 11:30 లకు లోక కళ్యాణార్థం శ్రీ సీతారాముల కళ్యాణోత్సవం శ్రీ త్యాగరాజ స్వామి దేవస్థానం నందు జరిపించేందుకు కమిటీ సభ్యులు మరియు బ్రాహ్మణోత్తములచే నిర్ణయించబడింది. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ మల్లుగాల సుబ్బరాయుడు మాట్లాడుతూ భక్తాదులందరూ ఈ కార్యక్రమానికి హాజరై కనులారా శ్రీ సీతారాముల కళ్యాణం తిలకించి స్వామివారి అనుగ్రహం పొంది స్వామివారి కృపకు పాత్రులు కాగలరని కోరారు. కళ్యాణం అనంతరం అన్న ప్రసాద వితరణ కార్యక్రమం మరియు సాయంత్రం 5 గంటలకు స్వామివారి ఉత్సవ మూర్తులను ఆలయ పురవీధుల గుండా గొప్ప ఊరేగింపుగా నిర్వహించనున్నారు. అలాగే దేవస్థానం అభివృద్ధికి తమ వంతు సహాయ సహకారాలు అందజేయాలని ఈ సందర్భంగా కోరారు.
జై శ్రీరామ్. శ్రీ సీతారామ లక్ష్మణ హనుమత్ సమేత త్యాగరాజస్వామి దేవాలయము, State Bank Colony, Thyagaraya Nagar colony యందు వెలిసినటువంటి దేవాలయం యందు సుమారు 10 సంవత్సరాల నుంచి కూడా మనము సీతారాముల వారి కళ్యాణము జరుపుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఈసారి కూడా 6వ తారీఖు ఉదయం 11:30 గంటలకు కళ్యాణం జరుగుతూ ఉన్నది. కావున సీతారాముల వారి కళ్యాణ మహోత్సవమునకు భక్తులందరూ కూడా విచ్చేసి ఈ యొక్క హాజరై జయప్రదం చేయగలరని మనవి. అదేవిధంగా ఈ యొక్క కళ్యాణమునకు పెద్దలు గౌరవనీయులు మన యొక్క మంత్రివర్యులు ఫరూక్ గారు, అదేవిధంగా తులసిరెడ్డి గారు, అదేవిధంగా రామచంద్రరావు గారు, అదేవిధంగా పెద్దలు మా యొక్క కమిటీ సభ్యులు, అదేవిధంగా మా నాయీబ్రాహ్మణ చైర్మన్ గారు, అదేవిధంగా మన డైరెక్టర్ గారు కూడా ఈ యొక్క సీతారామ వారి కళ్యాణమునకు విచ్చేస్తున్నారు. కావున దయచేసి భక్తులందరూ కూడా ఈ యొక్క కళ్యాణమును తిలకించి సీతారాముల వారి యొక్క కృపకు పాత్రలు కాగలరని కోరుతా ఉన్నాం. కళ్యాణము తదనంతరము భోజన ఉంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క తీర్థ ప్రసాదములు స్వీకరించి ఆ యొక్క సీతారాముల వారి యొక్క కృపకు పాత్రలు కాగలరని కోరుతా ఉన్నాం. అదేవిధంగా దేవాలయమునకు దేవాలయ అభివృద్ధి కొరకు 2 రూముల నిర్మాణము చేస్తున్నాము. బేస్మెంట్ లెవెల్ కూడా ఈ యొక్క నిర్మాణము పూర్తయింది. కావున తదుపరి ఆ యొక్క నిర్మాణము కొనసాగించుటకు భక్తులందరూ కూడా వారి వారి తోచిన విధముగా విరాళములు ప్రకటించి ఈ యొక్క నిర్మాణము పూర్తి కావటకు అందరి సహకారం కావాలని చెప్పి కోరుతా ఉన్నాం. కావున దయచేసి భక్తులందరూ కూడా ఈ యొక్క దేవాలయం అభివృద్ధి కొరకు వారికి తోచిన విధముగా విరాళములు ఇచ్చి దేవాలయం అభివృద్ధికి పాటుపడాలని చెప్పి ఆ యొక్క సీతారాముల వారి యొక్క కృపకు పాత్రలు కావాలని ప్రార్థన. జై శ్రీరామ్. ఓం నమః శివాయ.
జై శ్రీరామ్.
ఓం శ్రీ మాత్రే నమః.
స్టేట్ బ్యాంక్ కాలనీ నందు వెలిసిన శ్రీ సీతారామ లక్ష్మణ హనుమత్ సమేత త్యాగరాజ స్వామి గుడి నందు ప్రతి సంవత్సరం రాములవారి కళ్యాణము చాలా వైభవంగా జరుగుతున్నది. ఈ సంవత్సరం కూడా అదే విధంగా జరుపుకోవాలని చెప్పేసి కమిటీ సభ్యులు, పెద్దలు అందరూ నిశ్చయించడం జరిగింది. ఈ కళ్యాణం అనంతరము మధ్యాహ్నము భోజనాలు, తర్వాత సాయంత్రము గ్రామోత్సవము, విగ్రహాలు గ్రామోత్సవము కూడా జరుగుతుంది. తర్వాత ఈ గుడి నందు ఒక 2 రూములు అయ్యవారికి, బాపనయ్య గారికి ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. బేస్మెంట్ వరకు కూడా అయిపోయింది. ఈ నిర్మాణం ఆగకుండా దాతలందరూ సహకరించి విరాళాలు పంపించి, విరాళాలు ఎవరికి పంపాలనేది వాళ్ళ సెల్ నంబర్ కూడా దీంట్లో పెట్టడం జరిగింది. బ్యాంక్ అకౌంట్ కానీ, దయచేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఈ నిర్మాణాన్ని కూడా అందరూ సహకరించి దీన్ని పూర్తి చేయవలసిందిగా ప్రతి ఒక్కరికి, భక్తులందరికీ సవినయంగా మేము వినయంగా చేసుకుంటున్నాము, మనవి చేసుకుంటున్నాము. ఈ కార్యక్రమాలు అందరూ ప్రతి ఒక్కరూ పాల్గొనాలని, రాములవారి కళ్యాణం బాగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కమిటీ వాళ్ళందరం మేము నిర్ణయించడం జరిగింది.